ఈరోజు పాకాల మండలానికి నాన్నగారు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడున్న నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా పెద్దలందరూ కూడా నన్ను ఆహ్వానించి మేము ఘనంగా చేస్తున్నాం, మీరు ఖచ్చితంగా రావాలని చెప్పి నన్ను ఈరోజు ఇక్కడ పిలిపించి ఇంత ఘనంగా నాన్నగారి పుట్టినరోజు వేడుకలు చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నిజంగానే చాలా సంతోషంగా ఉంది ఒక విధంగా. ఎందుకంటే వీళ్ళు ఇంత ఇబ్బంది పెడతా ఉన్నా, ఇంత కష్టపెడతా ఉన్నా, ఇంత బాధ పెడతా ఉన్నా మా కుటుంబాన్ని కావచ్చు, అందరినీ కావచ్చు, వైఎస్ఆర్సీపీ అంటే ఒక సిట్ ఏదో ఒకటి, ఇప్పటికే నాకు తెలిసి 4 సిట్లు ఉన్నాయి. ఈ విధంగా వైఎస్ఆర్సీపీలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరినీ బేస్ చేసుకుని ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీములు రెడీ చేసి వాళ్ళందరినీ కూడా ఈ విధంగా వేధించడం నిజంగానే చాలా బాధాకరం. ఎందుకంటే రాజకీయాల్లో చాలా ఉంటాయి, వాళ్ళు విమర్శిస్తారు, మేము విమర్శిస్తాము, తప్పుల్ని ప్రశ్నించే బాధ్యత ప్రతిపక్షానికి ఉంటుంది. కానీ అక్రమంగా అరెస్ట్ చేయడము, అక్రమంగా ఇబ్బంది పెట్టడము ఇప్పుడున్న ప్రభుత్వాన్ని చూస్తున్నాను. ఇన్ని సమస్యలున్నా కూడా ఈరోజు మా క్యాడర్ అందరూ కూడా, మా కార్యకర్తలు, నాయకులందరూ కూడా మేము మీ వెనకాల ఉన్నాము, మీరు ధైర్యంగా ఉండండి, మీరు ముందుకు పోండి అని చెప్పి మమ్మల్ని పుష్ చేస్తా మేమందరం గట్టిగా ఉంటామని చెప్పి ఇంకా మాకు ఒక ఉత్సాహం ఎప్పటికప్పుడు అందిస్తా ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా చంద్రగిరి నియోజకవర్గ ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క నాయకుడికి ఎప్పుడూ కూడా మా కుటుంబం రుణపడి ఉంటుందని కూడా ఇక్కడ మీ ద్వారా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కష్ట సమయాల్లో గట్టిగా నిలబడిన మా ప్రియతమ నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఎప్పుడు రుణపడి ఉంటామని తెలియజేస్తూ, ఈరోజు పాకాల మండలంలో ఒక 10 మంది వాలంటీర్లు, పెద్దలు హేమ అక్క ద్వారా మిగతా అందరూ కూడా ఇక్కడున్న ప్రతి ఒక్కరు కూడా మేమందరం కూడా పార్టీకి అండదండగా ఉంటాము. ఈ ప్రభుత్వం వచ్చి 1.5 సంవత్సరం అయినా కూడా ఏమాత్రం మాకు, మా ప్రజలందరికీ కూడా మంచి జరగలేదని చెప్పి ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఈరోజు వాళ్ళ వాయిస్ ఈరోజు వినిపించి కండువా మేము కప్పుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు ధైర్యంగా వచ్చిన ముందు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. తప్పకుండా ఇంకొక 3 ఏళ్లు మన ఓపిక పడితే మన జగనన్న మళ్ళీ వస్తాడు, మళ్ళీ రాజన్న పాలన తెస్తాడని చెప్పి ఇక్కడ ప్రతి ఒక్కరికి నేను హామీ ఇస్తూ, అందరం కూడా ఇదే విధంగా మన పార్టీ కోసం కష్టపడి జగన్మోహన్ రెడ్డి గారికి అదేవిధంగా పార్టీకి ఒక సైన్యం అనేది ఎలా ఉంటుందో చంద్రగిరి కాన్స్టిట్యున్సీ ద్వారా చూపిద్దామని చెప్పి ఇక ప్రతి ఒక్కరు విజ్ఞప్తి చేస్తూ, మరొక్కసారి నాన్నగారి పుట్టినరోజు సందర్భంగా పాల్గొన్న అదేవిధంగా ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you.
ఉండండి.
మా చంద్రగిరి నియోజకవర్గ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారంటే మాకు చాలా అభిమానం. కరోనా టైంలో మాకు ఎంతో సేవలు, హెల్ప్ చేశారు. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి సార్ గవర్నమెంట్ లో మాకు ప్రభుత్వం వాళ్ళు చూసుకున్నా కూడా మమ్మల్ని సొంత ఇంటి సభ్యుల్లాగా ప్రవర్తించి అందరికీ నియోజకవర్గం మొత్తానికి చాలా హెల్ప్ చేశారని తన అభిమానంతోనే మేమంతా వచ్చి ముందుకొచ్చి చేరాము. ధన్యవాదాలు.
సింహం బోన్లో ఉన్నా బయట ఉన్నా ఒకే గర్జన. అక్కడ అరుపే ఇక్కడ మెరుపు. చెవిరెడ్డన్న కోసము చంద్రగిరి నియోజకవర్గం అంతా ఎంత కష్టానికైనా ఓర్చుకొని నిలబడుతుంది. నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మోహిత్ రెడ్డిని గెలిపించుకోవడం ఖాయము. ఈ అక్రమ కేసులంతా జన ప్రవాహంలో కొట్టుకొని పోవడం ఖాయము. Thank you.
Chevireddy Bhaskar Reddy గారి జన్మదినం పురస్కరించుకుని ఈనాడు మేము పాకాల టౌన్ బస్టాండ్ నందు భారీ కేక్ కట్ చేశాము. మన మోహిత్ రెడ్డి గారు మా పిలుపు మేరకు వారు కూడా చేసి కేక్ కట్ చేశారు. వారికి కూడా మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇలాగే భాస్కర్ రెడ్డిని ఇప్పుడు 140 రోజులు అక్రమంగా అరెస్ట్ చేసి జైల్లో పెట్టినారు. కానీ ఈ జైలు ఊచలు ఇవంతా కూడా ఎప్పుడు మేము లెక్క చేయము. ఎందుకంటే ప్రజల గుండెల్లో భాస్కర్ రెడ్డి గారు కానీ మన మోహిత్ రెడ్డి గారు ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు చేసిన మంచి పనులు, అభివృద్ధి పనులు అన్ని కూడా ప్రజల గుండెల్లో ఉన్నాయి. ఈసారి తప్పకుండా మేము మా మోహిత్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. ఈనాడు మా మాజీ వాలంటీర్ హేమ గారి ఆధ్వర్యంలో దాదాపు 10 మంది వాలంటీర్లు ఈ రోజు పార్టీలో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. వారికి కూడా మనస్ఫూర్తిగా మేము మా మండల పార్టీ తరఫున ఆహ్వానిస్తున్నాము. వారికి కూడా తగిన గుర్తింపు ఇచ్చి ఈ పార్టీలో వారి సేవలు కూడా మేము వినియోగించుకుంటామని మీకు తెలియజేస్తున్నాము.